హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను కళ్ళుప్పుతో కలర్స్, Rangoli colours ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. కళ్ళుప్పు అంటే మీకు తెలుసు కదా, మెత్తటుప్పు కాకుండా లావుగా ఉంటుంది చూసారా, సముద్రపు ఉప్పు అంటారు అదనమాట. ఈ ఉప్పుతో మనం చక్కగా ఇంట్లోనే కలర్స్ తయారు చేసుకోవచ్చండి. మెత్తటి ఉప్పుతో కూడా చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్ అండి, సేమ్ రెండింటితోనూ చేసుకోవచ్చు. ఈ కళ్ళుప్పు అయితే మనం పెద్ద పెద్ద డిజైన్లు వేసే వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుందండి. పెద్ద డిజైన్లు వేసే వాళ్ళకి, కాంపిటీషన్లో కనుక ముగ్గులు వేసే వాళ్ళకైతే సన్న ఉప్పు అయితే మాత్రం, అయితే మనం బయట కొనుక్కొచ్చిన కలర్స్ అయినా చాలా ఎక్కువ పడుతుందండి. మనం కలర్స్ దిద్దటానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. ఇలా కళ్ళు ఉప్పు అయితే మనం పెద్ద పెద్ద డిజైన్లకి తొందరగా నింపేయచ్చు అనమాట. ఇవి లావుగా ఉంటుంది కదా ఈ ఉప్పు, మనం పెద్ద పెద్ద డిజైన్లు ఫ్లవర్స్ ఆకులు వేసినప్పుడు ఈ కలర్స్తో త్వరగా మనం కలర్స్ దిద్దేయచ్చు అనమాట. నేను ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తాను, మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇవి ఫుడ్ కలర్స్ అండి. ఇవి కలర్స్ కూడా మీకు ఎంత ఉండవు. ఈ బాటిల్ అయితే సెవెన్ రూపీసే అండి, కేవలం ఏడు రూపాయలు మాత్రమే. మనం ఎక్కువ ఖర్చు ఏదో అవుతుంది అని అనుకోవసరం లేదు. మనం రంగులు కొనుక్కొచ్చుకోవాలన్నా చాలా అవుతాయండి. ఈ కళ్ళుప్పు అయితే కేజీ ఫిఫ్టీన్ రూపీస్ ఉంది. పెద్దగా ఖర్చు ఏమి లేదండి. నేను ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితో కూడా కలర్స్ ఎలా తయారు చేసుకోవాలనేది వీడియో చేశాను, మన ఛానల్లో ఉంటుంది చూడండి. అలాగా అలా నచ్చిన వాళ్ళు అలా చేసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా చేసుకోవచ్చు, ఎవరిష్టమా వాళ్ళదండి. ఇలా కళ్ళుప్పులో ఏం అవసరం లేదండి. ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ కొంచెం వేసేసి బాగా పట్టిందాక కలపటమేనండి. నేను చేతికి కవర్ కూడా వేసుకోలేదు. వేరే కలర్స్ కలిపితే మాత్రం మీరు చేతికి కవర్ అనేది వేసుకోండి. ఫుడ్ కలరే కాబట్టి ఏం కాదు. నేను అందుకని చేతికి కవర్ కూడా వేసుకోలేదు. మీరు కొంచెం వేసుకొని కలపండి. మీకు తిక్కునెస్ సరిపోయింది అనుకుంటే ఏం లేదు, ఇంకా తిక్కుగా కావాలనుకుంటే ఇంకొంచెం వేసేసి కలరు ఇలా బాగా మిక్స్ చేయాలండి. బాగా మిక్స్ చేస్తేనే కలర్ అనేది మనకి కలర్ఫుల్గా వస్తుంది. పై పైన కలిపామంటే రాదు. ఆరెంజ్ కలర్ చూసారా, సూపర్గా వచ్చింది కలర్ అయితే, చాలా బాగా వచ్చిందండి. ఒకసారి తప్పకుండా అందరూ అయితే ట్రై చేయండి. మీకు కలర్స్ నింపటం కూడా త్వరగా అయిపోతుంది అనమాట ఈ సాల్ట్తో తయారు చేస్తే. ఇప్పుడు గ్రీన్ కలర్ అండి. మీరు కొంచెం వేస్తే సరిపోతుంది కలరు. ఆ బాక్స్లో కలర్ మొత్తం అలాగే ఉంది. అసలు ఎంత కొంచెం వేస్తే చాలు. ఇప్పుడు గ్రీన్ కలర్ వేస్తున్నా చూడండి. ఇలాగే మీ దగ్గర ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ తయారు చేసుకోవచ్చండి.
చూసారు కదా, ఇప్పుడు గ్రీన్ కలర్ కూడా, ఈ గ్రీన్ కలర్ అనేది మనం గ్రీన్ కలర్ కింద ఆకులో కలుపుతున్నాం కాబట్టి అంత కలర్ అనేది తెలియట్లేదు. నేను మొత్తం కలిపాక ఒక బౌల్లో వేస్తాను, అప్పుడు కలర్ అనేది మీకు బాగా తెలుస్తుంది. ఇలాగ మీ దగ్గర ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్తో ఇలా చేసుకోవచ్చండి. మెత్తని సాల్ట్లో అయినా చేసుకోవచ్చు, ఈ ఈ ఉప్పుతో అయినా చేసుకోవచ్చు. కాకపోతే లిక్విడ్ కలర్స్ అయితే మాత్రం సాల్ట్లో వేయకూడదండి. ఎందుకంటే సాల్ట్లో వాటర్ వాటర్ అనేది ఉంటుంది కదా, కొంచెం తడి తడిగా ఉంటుంది కదా సాల్ట్ అనేది. ఇట్లాంటి పొడులు లేదా మెత్తటి కలర్స్ ఉంటాయి చూసారా, బయట మనం కొన్ని కలర్స్ మెత్తటి కలర్స్ అవి తెచ్చుకొని అయినా కలుపుకోవచ్చు ఈ సాల్ట్లో. మన ఛానల్లో ఇంకా ఉన్నాయండి మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఈ ముగ్గులకు సంబంధించి కలర్స్ ఎట్లా వేసుకోవాలి, ముగ్గులు వేయి కలర్స్ వేయటానికి మనం ఫిల్టర్స్ ఎలా తయారు చేసుకోవాలనేది ఒకసారి చూడండి. చూసారు కదా టూ కలర్స్ ఎంత బాగున్నాయో. ఇలా మనం ఎన్ని కలర్స్ అయినా తయారు చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. అలాగే అందరూ ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.